హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నా పేరు Somasekhar, YouTuber, Nandyal State Bank life insurance advisor. నేను ఈరోజు కార్తీక సోమవారము మొదటి సోమవారం సందర్భముగా నంద్యాలలో వెలిసినటువంటి ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించడమైనది. చూడండి, మీకు ఈ దర్శన భాగ్యము లభించాలని కోరికతో నేను ఈ వీడియో తీయడమైనది. ఈ ప్రథమ నందీశ్వర స్వామి నంద్యాలలో ఉన్న తొమ్మిది నందులలో మొదటిది ప్రథమ నంది. ప్రథమ నందిని దర్శించుకున్న తర్వాతనే మిగతా నందులన్నీ దర్శించుకుంటారు. చాలా మహిమాన్వితమైన క్షేత్రం అండి. చూడండి, లైవ్లో స్వామివారి దర్శనము, హారతి దర్శించుకోండి. ముఖ్యంగా మీరు ఇక్కడ గమనించవలసినది ఈ దేవస్థానాన్ని ఆధునీకరించడమైనది. ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా కార్తీక మాసంలో, కార్తీక మాసం అంతా కూడా ఇక్కడ భోజనం, మధ్యాహ్నం భోజనము కలదు. కావున మీరు ఒకసారి దర్శించండి. Thank you అండి, thank you.